ఇది తెలియక ఇన్నాళ్ళు ఎంతో రుచికరమైన జోం రోటి పచ్చడి టేస్ట్ అయితే చాలా మిస్ అయ్యారండి. ఇప్పుడైతే చాలా సింపుల్గా ఈజీగా రోటి పచ్చడిని, ఈ జోం పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసేయాలి అని వీడియోలో చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోవాలి. నేనైతే మట్టి కుండ తీసుకున్నానండి. దానిలోని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అంటే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. వేడయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ వచ్చేసి శనగపప్పు, పావు టీ స్పూన్ వచ్చేసి మినప్పప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ధనియాలు కూడా వేసుకోవాలండి. చూసారు కదా, చక్కగా ఫ్రై అవుతున్నాయి. వీటిని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మన టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే ఒక మూడు పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవడం వల్ల అవి త్వరగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి కదా, అందుకని అలా వేసుకున్నాను నేను. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్లో నుంచి అన్నీ కూడా బయట తీసుకోవాలి. సపరేట్గా తీసి పెట్టేసుకొని ఇదే ఆయిల్లోని మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టొమాటో వేసుకోవాలి. ఒక టొమాటో చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి నేను. దీన్ని కూడా మంచిగా ఆయిల్లోని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోని మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని వీటిని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. టమాటో అంతా కూడా బాగా మెత్తబడే వరకు కూడా ఉడికించుకొని దీంట్లోని కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. నానబెట్టిన చింతపండు అయినా పర్వాలేదండి, లేకపోతే అలాగే వేసుకున్నా పర్వాలేదు. టొమాటో చూసారు కదా, చాలా మెత్తగా గుజ్జుగా అయిపోయింది కదా. దీన్ని ఇప్పుడు పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే ఆయిల్లోని కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. నాకు కొంచెం పచ్చడి అయితే సరిపోతుందండి, అందుకే ఎక్కువ బెండకాయలు వేయట్లేదు నేను. మీరు కావాలంటే ఎక్కువ బెండకాయలు వేసుకోవచ్చు. ఈ బెండకాయ రొట్టి పచ్చడి అయితే వేడి వేడి అన్నం అన్నంలోకైనా, చపాతీలోకైనా, ఇడ్లీ, దోశ దేంట్లోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. రోట్లో వేసేసుకొని వన్ బై వన్ అన్నీ కూడా బాగా దంచుకోవాలి.
వేడి వేడి అన్నంలో నెయ్యితో ఈ బెండకాయ పచ్చడితో తింటే చాలా బాగుంటుందండి, అస్సలు వదిలిపెట్టరు. మీ దగ్గర రోలు అవైలబుల్గా లేదంటే మిక్సీ జార్లో అయినా సరే వేసుకొని కచ్చా పచ్చాగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనము ఉడికించుకున్న టొమాటో కూడా వేసుకొని బాగా దంచుకోవాలి. ఈ బెండకాయ పచ్చడి నోట్లో పెట్టుకోగానే జివ్వుమనే రుచితోటి జోం పచ్చడి చాలా బాగుంటుందండి. మీరైతే ఏ ప్రాసెస్లో చేస్తారు అనేది కూడా కామెంట్స్లో షేర్ చేసుకోండి. నేను చూపించిన ప్రాసెస్లోని ఎంతమంది చేస్తారనేది కూడా కామెంట్స్లో షేర్ చేసుకోండి. లాస్ట్లో బెండకాయలు కూడా వేసుకొని బాగా దంచుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి తొందరగానే నలిగిపోతాయండి. ఇలా బాగా మెత్తబడే వరకు దంచుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. నేనైతే కొంచెం క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి హాఫ్ ఆనియన్ తీసుకున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీస్తుంటే పెద్ద ఉల్లిపాయ కనుక వేసుకొని దంచుకుంటే మనం అన్నంలో కలుపుకొని తింటూ ఉన్నప్పుడు మనకి ఆ ఉల్లిపాయ పచ్చి పచ్చిగా తగులుతూ పంటికి చాలా టేస్ట్గా అనిపిస్తుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా మనకి ఈ బెండకాయ రోటి పచ్చడి జోం పచ్చడి అయితే చక్కగా రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనము ఇలా దంచుకున్న తర్వాత దీనికి తాలింపు ఏమీ అవసరం లేదండి. మీకు కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, తాలింపు అయితే ఆప్షనల్. నేనైతే తాలింపు వేయట్లేదు. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. ఇప్పుడు దీన్ని మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు. నాకైతే చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఇప్పుడు ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలోని కొన్ని ఉల్లిపాయ ముక్కలు పెట్టుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. మీరు కావాలంటే నెయ్యితో తినచ్చు. నేనైతే నెయ్యి వేసుకోవట్లేదండి, అలాగే తింటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి ఇంకా బూస్టింగ్గా ఉంటుందండి. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయండి. వేటిని కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ని సెలెక్ట్ చేసుకొని ఆన్లో పెట్టుకోండి. అప్పుడు నేను ఏ వీడియో పోస్ట్ చేసినా కానీ నోటిఫికేషన్ ముందుగా మీ వరకు వస్తుంది. Thank you for watching.